హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా హ్యాపీ శివరాత్రి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము అప్పికొండ వెళ్ళాం ఫ్రెండ్స్, అప్పికొండ గుడికి. ఇప్పుడైతే మేము సముద్ర సముద్రం దగ్గరికి కాలు కడుక్కోవడానికి వెళ్ళాము. ఆ గుడి చాలా మహిమ గుడి, చూసారా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మేము బీచ్ దగ్గరకు వచ్చేసాం అనమాట కాలు కడుక్కోవడానికి. ఇప్పుడు కాలు కడుక్కుంటున్నాము, చూసారా ఫ్రెండ్స్? చూడండి, ఇప్పుడైతే కాలు కడుక్కొని వచ్చేసాము మేము. ఒకసారి ఫోటో తీసుకున్నాం అనమాట. చూడండి, ఇప్పుడైతే ఫ్యామిలీ ఫోటో దిగాము మేము అంతా. ఇప్పుడైతే గుళ్ళోకి వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. చాలా సేపు చాలాసేపు నిలబట్టేశారు, చాలా ఎండ ఉంది ఫ్రెండ్స్ అక్కడ. చూసారా ఎంతమంది జనాలు? చూడండి, మేము రాలేనప్పుడు ఖాళీగానే ఉంది, కావాలి ఎక్కువైపోయి జనాలు. ఇప్పుడైతే పోలీసులే చాలా మంది ఎక్కువ ఉన్నారు, చూసారా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మేము పర పరదేశమ్మ దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్, చూసారా?
పరదేశమ్మ పరదేశం.
ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్ళినప్పుడు అలా చెరుకు కలర్ కొనుక్కుందాం ఏంటైనా. కార్ దగ్గరికి వెళ్ళినప్పుడు బాగా.